సిద్ధానికి మళ్ళీ సిద్ధం అట ఓ సభ ఆ పశ్చిమ గోదావరిలో ఏలూరు దగ్గర ఏదో డొంకలో గింకలో కప్పెట్టేసి. అసలు ఈ సిద్ధం సభ ఖర్చు ఎవరిదండి? నాకు అర్థం కావట్లా. ఆర్టీసీ బస్సులు ఇవన్నీ పెడుతున్నారు, ప్రభుత్వం నుంచే కట్టిస్తున్నారంట, పార్టీ అకౌంట్ నుంచి ఇవ్వట్లేదంట. మన వైజాగ్ 3 లక్షలు అంటే 25,000 30,000 40,000 వచ్చారు. అది కూడా మరి ప్రభుత్వాన్ని నాకేశారు. 1800 కోట్లు అంత లేకపోతే చాలా ఎక్కువ, more than 1000 crores party fund ఉంది. మరి ఆ ఫండ్ని ఖర్చు పెట్టుకోవచ్చు కదా. వాలంటీర్లు అన్నారు, పార్టీ పని చేయించుకుంటున్నారు, వేసారు. కన్సల్టెంట్లు అన్నారు, సాక్షి స్టాఫ్ అందరినీ తీసుకొచ్చారు. నిన్న నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, 600 కోట్లు చిల్లర వేస్తారంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ అయిపోయి ఉండేది. ఈ పనికి మనలో దిక్కుమాలిన పనికి సలహాలు ఇచ్చే వ్యక్తికి 140 కోట్లు ఖర్చు పెట్టారట. మనోహర్ గారు మాట్లాడితే ఆయన గణాంకాలు లేకుండా మాట్లాడడం, మాజీ స్పీకరు ఆయన గణాంకాలతో సహా చెప్పాడు. దానికి సమాధానం చెప్పాలి బాబు. సరే, ఈ సిద్ధం సభ మళ్ళీ ఇక్కడ ఏలూరులో సిద్ధమయ్యారు. దానికి ఇప్పుడు ఇంటర్మీడియట్ పరీక్షలు ఒక 20 రోజులు వాయిదా వేస్తారు. ఇంతకంటే దారుణం ఉంటుందా? ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ పొలిటికల్ రెడీనెస్ని తెలియజేయటం కోసం ఒక మీటింగ్ పెట్టుకుంటే అది ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా పరీక్షలు కూడా వాయిదా వేశారంటే అది ఎంత దారుణం ప్రజలు అర్థం చేసుకోవాలి. విజ్ఞులైన ప్రజలు ఎంత దారుణంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేయటం అనేది చరిత్రలో కూడా కొంతైనా ఫీలింగ్ మొహమాటం ఉంటుంది, రూత్లెస్ ఇది. మరి అంత దారుణంగా ఆ సిద్ధం సభకి ఎంత దరిద్రాలు చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఇంకా మాట్లాడితే సిద్ధం సిద్ధం మేము సిద్ధం అంటారు. మరి ఇవాళ కూడా పేపర్లో వచ్చింది, పూటకొక క్యాండిడేట్ని లీవ్, పూటకొక క్యాండిడేట్ని మార్చేస్తున్నారు. ఇవాళ పేపర్లో వచ్చింది. ఉబ్బల్ తమ్మయ్య గారు అన్నారు, ఎవరో సమ్ యాంకర్ టైప్ లేడీ ఒక అమ్మాయిని దుబాయ్ నుంచి రప్పించారని రాశారు. మళ్ళీ ఇంకొక అమ్మాయి పేరు ఏదో చెప్పారు. ఇవాళ కొత్తగా పిల్లి బోసు గారిని కూడా అడిగితే మరి ఆయన అవునన్నారో కాదన్నారో తెలియదు, పేపర్లో చూశారు. ఏవో రకరకాల పేర్లు, రోజుకు పేరు వస్తుంది నా మీద పోటీకి. మొన్నటిదాకా నాకే టికెట్ రాదని వాగారు కాలకేయులు. ఏం పీక్కుంటారా వచ్చిందిగా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, అది వేరే విషయం అనుకో. కానీ మీరు సిద్ధం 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 అంటున్నారు. అసలు నా మీద క్యాండిడేట్ ఎవడో చెప్పండి రా. కనీసం రేపు మీటింగ్లో అయినా అనౌన్స్ చేసేయండి. అప్పుడు కనీసం మీరు ముందు కాకపోయినా రేపుడికైనా సిద్ధమయ్యారని చెప్పి అనుకోవచ్చు.
ఎవరు ఆమె క్యాండిడేట్ని రేపు అనౌన్స్ చేయండి. మా జిల్లాలోనే, నా పాత జిల్లాలోనే పెడుతున్నారు కదా, ఆ 3 జిల్లాలకి మీటింగ్ అంటున్నారు కదా, కృష్ణా ఈస్ట్ వెస్ట్. మీరు సిద్ధమైపోయారు కదా, మేము సిద్ధమే, మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధమే. కాదే ఏదో ఇలా సింపుల్గా నీకన్నా ఎక్కువ జనాలకు రీచ్ అయ్యేలాగా మాట్లాడతాం. నాకు మిలియన్ వ్యూస్ ఉన్నాయమ్మా జగనం, నీకు 2 లక్షలు దాటవు అంత సబెట్టినా కూడా. నాకు మిలియన్ వ్యూవర్స్ ఉన్నారు ఎవ్రీడే. సో అంచేత I can reach more people than you. So కాబట్టి మేము సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే మీకులాగా ప్రభుత్వ డబ్బుని వందల వేల కోట్ల దుర్వినియోగం చేసే ఇంట్రెస్ట్ లేదు, అవకాశం ఉన్నా మేము చెయ్యం. సో కాబట్టి చెప్తున్నా, ముందు ఆమె తొక్కలో కామెంట్లు ఆపి మీ కాల్ కేస్ ఎవరికి ఇస్తారు? రోస్ గారా, లేకపోతే అమ్మాయి గారా, లేకపోతే ఇంకో బాలా గారా, లేకపోతే ఇంకో ఎవరైనా ఎవరైనా చెప్పేసేయండి రేపు. కనీసం ఇప్పటికైనా సిద్ధంగా ఉన్నారని. It's challenge, I'm telling. Challenge చేస్తే కానీ మీరు రేపు అనౌన్స్ చేయరు. అంటే చేసేయండి. ఇక ముగించే ముందు ఒక చిన్న విషయం, డిఎస్పీ ట్రాన్స్ఫర్ చూసాం. ఆ భీమవరానికి కూడా రెడ్డి వేశారు మళ్ళీ. ఎందుకంటే మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు. మీకు కేకల కోపం నేను పోటీ చేస్తున్నాను అక్కడ ఎంపీగా. సో అక్కడ రెడ్డి, ఏవే రెడ్డి, సరే చూద్దాం ఆ రెడ్డి ఏం చేస్తాడు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక రెడ్డి ఎక్కడ ఉంటాడో మేము చూస్తాం. అసలు రెడ్డికి చూస్తాం. అసలు అందరినీ ఎవరి పేరు మీద వేయించారో ఆ సంగతి కూడా చూస్తాం. చీప్ ట్రిక్స్ వద్దు. 11 మంది ఒక కులం రెడ్డి నామధేయులకు ఫోకల్ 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 ఇప్పుడు దాకా ఫోకల్ పోస్టుల్లో ఉన్నారు. మీకు దారుణంగా సుధాకర్ రెడ్డి ఇంకెవరో వీళ్ళందరూ సహకరించారు. ఆ ప్రకాశం జిల్లా ఒక అన్ఫర్డ్ ఐఏఎస్ ఇంకో రెడ్డిని వేశారు ఎస్పీగా. ఇంకా ఈ పోస్టులు అన్నింటిలోనూ మీకు కావాల్సిన వాళ్ళని వేసుకుని మొన్న ఎస్పీలు, డీసీపీలు, ఐజీ ర్యాంకుల్లో కూడా ఫోకల్ పోస్టుల్లో పెట్టారు. అంటే ఎవడన్నా పేరెట్టేసుకుంటే అదృష్టం అంతే. మరి వీళ్ళు కూడా మరి ఎందుకనో వీళ్ళకి ఇలాగే సహకరిస్తున్నారో మరి నాకు అర్థం కావట్లేదు.
Matter of time, another 2 months. ఎందుకు ఇంత కకృతి పడ్డామని చెప్పి అందరూ బాధపడే సమయం ఆసన్నమైంది. మీ డ్యూటీ మీరు సిన్సియర్గా చేయండి, లేదంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన వెంటనే ఎత్తి అవతల పడేస్తాం మిమ్మల్ని, అందులో డౌట్ ఏమీ లేదు. మొత్తం లిస్టు మీ పాత పోస్టుల్లో ఏం అరాచకాలు చేశారు, పేపర్లో ఉన్న ఇన్ఫర్మేషన్లు, న్యూస్ నెట్వర్క్ మొత్తం రెడీగా ఉన్నాయి. సో మన తెలంగాణలో మార్చారు 23ని, అలాగే మారుస్తారు. బట్ మీరు ఈ 20 రోజులు మీ నడవడిక సక్రమంగా ఉంటే మంచిది. అక్రమాలు చేస్తే లేచిపోతారు అంతే. నోటిఫికేషన్ వచ్చాక the CM would be powerless. ఇంకెవరో పవర్లో ఉన్నారనుకున్న వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. మీ పని మీరు సిన్సియర్గా చేయండి. పేరు చివర అతనికి పేరు చివర 2 లక్షలు ఉన్నంత మాత్రాన, మీ పేరు చివర కూడా అయ్యే 2 లక్షలు ఉన్నంత మాత్రాన అంత చేసే అక్కర్లేదమ్మా ఊరుగు. Do your work అని చాలా మనస్ఫూర్తిగా ఉన్నతంగా ఉండవలసిన పోలీస్ ఆఫీసర్లకి విన్నవిస్తూ, be impartial, do your job.